Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు హోలీ సంబరాలు జరిగాయి. అతిపెద్ద పండుగ హోలీ కనుక చుట్టుపక్కల గ్రామాల నుంచి కామారెడ్డి జిల్లాలోని బీబీపేట మండలంలోకి వచ్చి రంగులతో పండుగను విజయవంతం చేసుకున్నారు. తుజల్పూర్, ఇన్స్పైర్ నగర్, ఉప్పరపల్లి, యాడ, వారం, జనగాం, మల్కాపూర్, షేర్, బీబీపేట్ ప్రాంతాల నుంచి చిన్ననాటి మిత్రులతో కలిసి ఆనందంగా పెద్ద ఎత్తున హోలీని జరుపుకోవడం జరిగింది. ఈ గ్రామంలో మాజీ ఎంపీటీసీ కురివి నీరజ నరసింహులు కూడా అందరితో కలిసి ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా హోలీ పండుగను జరుపుకున్నారు. పార్టీలకు అతీతంగా అందరం సమానమే అని ఆనందంగా హోలీ పండుగను నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని తెలిపారు. మాజీ సర్పంచ్ లక్ష్మి సత్యనారాయణ, మాజీ ఎంపీటీసీ కురివి నీరజ నరసింహులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుతారి రమేష్, బాసేటి నాగేశ్వరరావు, దుంప నరసింహులు, శివ తదితరులు పాల్గొన్నారు.
Happy Holi!